నేను బాబుగారి ఒకటి చెప్పాలనుకుంటున్నాను ఎన్నిసార్లు అనంతపురం జిల్లా ప్రజానీకాన్ని ఎండమావులు చూపించి ఆశల్లో వాళ్ళు హెరి హెహరింపజేసి వాళ్ళతో ఎందుకు మీరు మీరు ఆడుకుంటారు వాళ్ళ యొక్క బాధలతోను వాళ్ళ కష్టాలతోనూ మీరు నీళ్ళన్నీ మిగులుతూ ఉన్నాయి మిగిలిపోతూ ఉన్నాయి మిగులు నీళ్ళన్నీ వాడుకోవాలని మీరు అనుకున్నారా పాపం నందమూరి ఆ సీనియర్ ఎన్టీఆర్ గారిని తారక్ రామారావు గారిని గుర్తిచ్చుకున్న సంతోషం మీరు తెచ్చుకున్న ప్రతిసారి పాపం రామారావు గారు ఆత్మ ఘోషిస్తూ ఉంటుంది ఎక్కడ మీరు గుర్తెచ్చుకున్నా ఎందుకంటే మీరు చేసిన ఘనకార్యం ఏదో అతని ఆత్మకు తెలుసు ప్రజలకు తెలుసు కానీ మీరు చేసింది హంద్రేని కూడా ఎన్టీఆర్ గారి యొక్క ఆత్మకు అశాంతిని మిగిల్చారు సాగునీటి ప్రాజెక్టుగా మొదలైన హంద్రీనివాను కేవలం తాగునీటి ప్రాజెక్టుగా మార్చిన గొప్ప ఘనత చరిత్ర మీద ఘనత మీద విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా ఒకే ప్రాజెక్టుకు రెండు సార్లు ఎన్నికలు తొంభై ఆరులో ఒకసారి అనుకుంటా సబ్జెక్టు కరెక్షన్ మళ్ళా రెండు వేల నాలుగు ఎన్నికల ముందు ఒక్కసారి ఒకే పథకానికి రెండు నియోజకవర్గాల్లో రెండు ప్రాంతాల్లో శిలా పలకమేసిన అత్యంత గొప్ప చరిత్రలో మీరున్న విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను ఐదు టీఎంసీల తాగునీళ్ళకి కుదించారు మీరు ఈరోజు మీరు ఏ విధంగా అసలుగా హంద్రీనివా నాదే అని చెప్పుకుంటున్నారో మాకు అర్థం కావడం లే రాజశేఖర్ రెడ్డి గారి యొక్క ఆలోచన ఆ పని పూర్తి చేసే ఆలోచన తదనంతరం ఆ రాజశేఖర రెడ్డి గారు అనుసరులుగా ఉన్నవాళ్ళు వారి భావజాలలో ఉన్నవాళ్ళు కర్నూలు నుంచి మాల్యాల నుంచి జీడిపల్లి వరకు తల వైటీఎంసీలు దాదాపు పైగా ఎంత వీలైతే అని తీసుకొచ్చిన ఉద్దేశంతో నీళ్ళు నడిపించుకొని తీసుకొని వచ్చాము ఇక్కడికి మీకు గుర్తు లేకపోతే నేను చేయగలిగింది ఏమీ లేదు ఎందుకంటే మీరు చాలా కన్వీనియంట్గా మర్చిపోతారు రామారావు గారిని మర్చిపోతారు రామగారు రావు గారు చేసి అన్యాయం మర్చిపోతారు రెండు శిలా పలకాలు మర్చిపోతారు కానీ గుర్తు చేస్తా ఉన్నాం ఈరోజు జీడిపల్లికి నీళ్లు వచ్చినా కుప్పం దంకా తీసుకుపోతామని మీరు చెబుతున్నా అది ఆనాటి రాజశేఖర్ రెడ్డి ఆయన యొక్క పరివారం సాధించిన ఒక ఘనత తప్ప ఇంకోటి కాదు అంతకుముందు ఈ జిల్లాకు మీరు ఒక్క చెంబు నీళ్ళు కూడా తీసుకొని రాలే మీరు గుర్తుపెట్టుకోవాలి ఆ విషయాన్ని